ఆత్మీయ degree final year Doctor B R Ambedkar Open University BA Telugu final year విద్యార్థులకి స్వాగతం, సుస్వాగతం. ఇంకా కొంతమంది యాడ్ కాలేని కారణంగా కొద్దిసేపు వెయిట్ చేశాము. లైవ్ స్ట్రీమ్ అవుతుంది కాబట్టి చెప్పాలనుకున్న పాఠంలో కొద్ది భాగం చెప్పే ప్రయత్నం చేస్తాను. మనము సాహిత్య వివేచన ఆరో సెమిస్టర్లో చివరి పుస్తకము. దీంట్లో సాహిత్యానికి సంబంధించిన విమర్శకు సంబంధించిన విషయాన్ని మనం నేర్చుకోబోతున్నాము. మీరు ఇప్పటి వరకు 5 సెమిస్టర్లు ఎగ్జామ్ రాసి పాస్ అయ్యారు. ఆరో సెమిస్టర్ సంబంధించినటువంటి మొదటి సెమిస్టర్లో ప్రాచీన కవితా పరిచయం మీరు చదువుకొని ఉన్నారు. రెండవ పరిచయంలో ఆధునిక కవితా పరిచయం రెండవ సెమిస్టర్లో, మూడో సెమిస్టర్లో ప్రాచీన వచన రచనా పరిచయం, నాలుగో సెమిస్టర్లో ఆధునిక వచన రచనా పరిచయాన్ని చదువుకున్నారు. ఐదో సెమిస్టర్లో తెలుగు సాహిత్య చరిత్ర సంబంధించిన విషయం చదువుకున్నారు. దీంట్లో అంతా కూడా అంటే ఈ 5 సెమిస్టర్లలో కూడా సాహిత్యం ఎలా ఉంది, ప్రాచీన సాహిత్యం ఎలా ఉంది, దాంట్లో ఉన్న ప్రక్రియలు ఏంటి, పద్య ప్రక్రియలు ఏంటి, గద్య ప్రక్రియలు ఏంటి, ఆధునిక సాహిత్యంలో ఉన్న ప్రక్రియలు ఏంటి, వాటి పరిణామం ఏ విధంగా జరిగింది మొదలైనటువంటి విషయాలని మీరందరూ నేర్చుకొని ఉన్నారు. ఇప్పుడు ఈ సాహిత్యాన్ని అధ్యయనం ఏ కోణంలో చేయాలి, సాహిత్య అధ్యయనం వల్ల మనకి కలుగుతున్నటువంటి సంతృప్తి కానీ ఉపదేశం కానీ ఏ విధంగా జరుగుతుంది అనే విషయాన్ని మీరు తెలుసుకుంటారు. దీన్ని సాహిత్య వివేచన అనే పేరుతోని అంబేద్కర్ యూనివర్సిటీ ఆరో సెమిస్టర్గా మనకు ఇవ్వడం జరిగింది. ఈ సాహిత్య వివేచననే మనం ఇంకొక పేరుతో సాహిత్య విమర్శ అని నేర్చుకుంటూ ఉంటాం. సాహిత్య వివేచనే సాహిత్య విమర్శ. కాబట్టి ఈ విమర్శ అంటే ఏమిటి అని తెలుసుకుంటే మనకి చాలా సులభంగా మిగతా సబ్జెక్ట్ అర్థమయ్యే అవకాశం ఉంది. విమర్శ అనేటువంటి పదము విమర్శ అనేటువంటి ధాతువులకు వి అనే ఉపసర్గ చేయడం వల్ల ఏర్పడింది అని చెప్పేసి సాహితీవేత్తలందరూ కూడా మనకు చెప్పడం జరిగింది. మామూలుగా విమర్శ అనగానే అతడు విమర్శిస్తున్నాడు, అని చెప్పేసి అంటారు. అతను నన్ను విమర్శిస్తున్నారు, ఆమె అతన్ని విమర్శించింది, రాజకీయ నాయకులు ఒకరినొకరు విమర్శించుకుంటున్నారు అని చెప్పేసి పదాలు మనకు వినిపిస్తూ ఉంటాయి. నిజానికి సమాజంలో ఉన్నటువంటి భావన ఏంటంటే విమర్శ అంటే తప్పులను ఎత్తి చూపడము అనేటువంటి ఒక భావన ఉంది. కానీ నిజానికి తప్పులను ఎత్తి చూపడం మాత్రమే విమర్శ కాదు. విమర్శ అంటే ఒక విషయంలో ఉన్నటువంటి మంచిని చెడును రెండింటిని కూడా బేరీజు వేసి చెప్పడము అని అర్థం. విమర్శ అంటే వస్తువు యొక్క తత్వ నిరూపణము, ఆ వస్తువు ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని చెప్పడమే విమర్శ. ఈ విమర్శ కవిత్వం ఏమో హృదయ సంబంధమైనది, విమర్శనేమో మేధా సంబంధం. అంటే ఏంది? కవిత్వం హృదయాన్ని తట్టి లేస్తుంది, హృదయాన్ని కదిలిస్తుంది. విమర్శ మేధస్సుకు పరాకాష్ట, మేధస్సుకు పదును పెడుతుంది. ఒక కవి రాసినటువంటి రచన అతని హృదయాన్ని కదిలిస్తే ఆ రచన బయటకు వస్తుంది. ఆ రచన ఎందుకు వచ్చింది అనేటువంటి స్థల కాలాలకు సంబంధించినటువంటి విషయాలని కవి అందరికీ చెప్పలేదు. కానీ ఆ రచన వెనుక ఉన్నటువంటి అంతరార్థం ఏంటి, ఆ రచన అలా రావడానికి గల కారణం ఏంటి అనేటువంటి చెప్పేటువంటి కవి జీవితంలో ఉన్నటువంటి సంఘటన కావచ్చు, ఆనాటి సామాజిక స్థితిగతులు కావచ్చు, మిగతా ఏవైనా విషయాలు కావచ్చు. అట్లా కవి హృదయానికి సంబంధించింది కవిత్వం అయితే, విమర్శకుడి యొక్క మేధస్సుకు సంబంధించింది విమర్శ. అంటే కవి ఆ విధంగా రచన చేయడానికి కారణాలు ఏమై ఉంటాయి, ఆ రచనలో ఉన్నటువంటి అంతరార్థం ఏంటి, ఆ రచన మనల్ని ఆకట్టుకోవడానికి కలిగినటువంటి కారణాలు ఏమున్నాయి అనేటువంటి విషయాన్ని వివరించి చెప్పేది విమర్శ. ఒక వ్యక్తి ఎంత చదువుకున్నా కూడా కవి కాలేడు. కవి దేవుడి యొక్క వరప్రసాదం వల్ల పుట్టినటువంటి వాడు. చాలా మంది కవులు కాలేరు, కానీ బాగా చదువుకున్నటువంటి వాళ్ళు విమర్శకులుగా పేరు సంపాదించవచ్చు. కవి కావడం పూర్వజన్మ సుకృతం లేదా దైవ నిర్ణయం, దేవుడి యొక్క కృప అని చాలా మంది అనుకుంటారు. విమర్శ మాత్రం పండితుడుగా మారడానికి చదువుకుంటే బాగుంటుంది, చదివితే ఆ విమర్శకుడిగా మారిపోయే అవకాశం ఉంది. కాబట్టి కవి హృదయంలో ఉన్నటువంటి విషయాన్ని విమర్శకుడు తన మేధాశక్తి ద్వారా పాఠక లోకానికి తెలియజెప్పేటువంటి పని చేసేటువంటిదే విమర్శ. అంటే ఒక కవి రాసినటువంటి గ్రంథంలో, కవి రాసినటువంటి రచనలో ఏమి ఉంది, అంత మంచి ఏముంది, ఎంత అందంగా ఉంది, సమాజానికి ఏ విధంగా అది మేలు చేస్తుంది, దాంట్లో ఉన్నటువంటి లోపాలు ఏమిటి, ఆ లోపాలను మనం ఏ విధంగా సవరించవచ్చు, ఇట్లా అనేక విషయాలను చెప్పేటువంటిది విమర్శ. కాబట్టి కవికి పాఠకుడికి మధ్య ఒక వారధిగా విమర్శ ఉపయోగపడుతుంది, విమర్శకుడు ఉపయోగపడతాడు. అంటే కవి కప్పి చెప్పినటువంటి విషయాన్ని విమర్శకుడు విప్పి చెప్తాడు. కప్పి చెప్పేవాడు కవి, విప్పి చెప్పేవాడు విమర్శకుడు అని ఆచార్య సి నారాయణ రెడ్డి గారు ఇచ్చినటువంటి నిర్వచనం. అంటే సాహితీ లోకంలో కవులు తమ తమ అనుభవాల ద్వారా కానీ, సమాజాన్ని చూసినటువంటి విషయాల ద్వారా కానీ అనేక విషయాల్ని కవి స్వీకరిస్తూ ఉంటారు. అట్లా కవి స్వీకరించిన విషయంలో అంతర్గతంగా దాగి ఉన్నటువంటి అందాన్ని, ఆనందాన్ని, లేకపోతే దాన్ని ఏమంటారు, మనకి ఇచ్చేటువంటి ఉపదేశం కానీ ఇవి ఏ విధంగా ఉన్నాయి, దాంట్లో ఉన్నటువంటి సౌందర్యాత్మక లోతైనటువంటి విషయాలు ఏంటి అని చెప్పేటువంటి వాడు విమర్శకుడు. కాబట్టి సాహిత్య వివేచననే మనం విమర్శగా నేర్చుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ సాహిత్య విమర్శను మనం నేర్చుకునే ముందు సమాజంలో ఈ మూడు పదాలు చాలా పర్యాయ పదాలుగానే చాలా మంది భావిస్తూ ఉంటారు. ఏమిటవి? ఒకటి వాంగ్మయము, వాంగ్మయము, రెండోది సారస్వతము, మూడు సాహిత్యం. మరి ఈ మూడు పదాలకు ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి, మూడు పదాలకు ఉన్నటువంటి తేడా ఏంటి అనేటువంటి విషయాన్ని గమనిస్తే సాహిత్య విమర్శ లేదా సాహిత్య వివేచనను ఇంకొంచెం లోతుగా మనము అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది. ముందుగా వాంగ్మయం అనేటువంటి విషయాన్ని మనం పరిశీలిస్తే, వాంగ్మయము అంటే వాక్ ప్లస్ మయము, అంటే వాక్కుల యొక్క సముదాయము. వాక్కులు అంటే మాటలు, మాటలు అంటే భాష. మాటలు ప్రాచీన కాలంలో అంటే ప్రారంభ కాలంలో భాష వాగ్రూపంగా ఉండేటువంటిది. కాబట్టి వాగ్రూపమైనటువంటి మాటల యొక్క సముదాయం అంతా కూడా వాంగ్మయమే అవుతుంది అని చెప్పేసి అంటారు. తర్వాత తర్వాతి కాలంలో భాష అభివృద్ధి చెందిన తర్వాత లిపి ఏర్పడ్డది. అట్లా లిపి రూపంలో ఉన్నటువంటి మాటల సముదాయాన్ని కూడా వాంగ్మయము అని చెప్పేసి అంటారు. ఇక్కడ కావ్యమీమాంస రాసినటువంటి రాజశేఖరుడు ఈ వాంగ్మయము అనేటువంటి పదాన్ని రెండు రకాలుగా విభజించాడు. ఒకటి శాస్త్ర వాంగ్మయము, రెండోది కావ్య వాంగ్మయం. శాస్త్ర వాంగ్మయము అంటే న్యాయము, మీమాంస, ఛందస్సు, అలంకారాలు, వ్యాకరణము, ఇట్లా అనేక రకాలైనటువంటి శాస్త్రాలకు సంబంధించినటువంటి విషయాన్ని శాస్త్రవాంగ్మయము అన్నారు. భారత రామాయణాది పురాణాలు, ఇతిహాసాలు, మిగతా గ్రంథాలన్నింటినీ, ప్రబంధాలు, ఇవన్నిటినీ కలిపి కావ్య వాంగ్మయము అని చెప్పేసి రాజశేఖరుడు రెండు రకాలుగా విభజించడం జరిగింది. ఇక్కడ నన్నయ్య కాలంలో మనం ఈ వాంగ్మయం అనేటువంటి శబ్దాన్ని కూడా చూస్తే నన్నయ్య కూడా ఈ వాంగ్మయం అనేటువంటి మాటని విస్తృతమైనటువంటి అర్థంలోనే వాడడం కనిపిస్తుంది. మహాభారత రచనలో అర్జునుడికి కృష్ణుడు సహకరించినట్లుగా నారాయణ భట్టు తనకు సహకరించాడు అని చెప్తూ నారాయణ భట్టును వాంగ్మయ ధురంధరుడు అని పేర్కొన్నారు. అట్లానే తిక్కన కూడా వాక్కుకు సంబంధించినటువంటి క్రియాకలాపాలన్నీ కూడా వాంగ్మయం కిందికే వస్తాయి అనేటువంటి విషయాన్ని చెప్పాడు. ఏ విధంగా శాంతి పర్వంలో భీష్ముడు కృష్ణుని స్తుతించినటువంటి విషయాన్ని చెప్తూ ఆయన వాగ్రూపంలో స్తుతించాడు కాబట్టి ఆ వాగ్రూపంలో ఉన్నటువంటి స్తుతిని వాంగ్మయాధ్వరార్చిత చేసితి అని అన్నాడు. అంటే తన యొక్క వాక్కుల ద్వారా శ్రీకృష్ణుని అర్చించాను అనేటువంటి మాటని చూడడం ద్వారా ఇటు వాగ్రూపంలో ఉన్నటువంటి మాటలు కావచ్చు, అటు లిఖిత రూపంలో ఉన్నటువంటి మాటలు కావచ్చు, ఇవి రెండూ కూడా రెండింటిని కలిపితే వాంగ్మయము అని వస్తుంది. వాంగ్మయము అనేటువంటిది చాలా విస్తృతమైనటువంటి పరిధి కలిగినటువంటి పదం. తర్వాత వాగ్రూప క్రియాకలాపం నుంచి మినహాయించబడి ఏదైతే లిఖిత రూపంలోకి మారుతుందో ఆ దాన్ని సారస్వతము అని చెప్పేసి అన్నారు. లిఖిత రూపంలో ఉన్న సమస్తము సారస్వతమే అని చెప్పేసి అన్నారు. అంటే ఏంది? మాటల రూపము, రాత రూపము, లిపి రూపము, వాగ్రూపము, రెండు రూపాల్లో ఉన్నటువంటి భాషని మనము వాంగ్మయము అని అంటే ఆ మాటల రూపాన్ని పక్కన పెట్టి కేవలం లిఖించిన రూపాన్ని మాత్రమే తీసుకుంటే దాన్ని సారస్వతము అని చెప్పేసి అంటారు. సారస్వతము అంటే సరస్వతి సంబంధమైనటువంటిది. నిజానికి సరస్వతి మాత అంటే పలుకు, తెలి అనే అర్థాలు ఉన్నాయి. భాష, వాక్కు, వాణి, ఇట్లా అనేక రకాలుగా ఈ సరస్వతిని మనము సంబోధిస్తూ ఉంటాం. అదేవిధంగా కావ్యమీమాంస రాసినటువంటి రాజశేఖరుడు సరస్వతి సంకల్ప మాత్రాన జన్మించిన పుత్రుడు సారస్వతేయుడు అని చెప్పేసి అన్నారు. అతడికి గుణాలు, రసము, ఛందస్సు, శబ్దాలు, అర్థాలు, భాషలు ఇవన్నీ కూడా అంగాలు అని చెప్పారు. అంటే సారస్వతంలో ఉన్నటువంటి విషయాలనే సారస్వతేయుడికి అంగాలుగా బోధించడం జరిగింది, ఇక్కడ గుర్తించడం జరిగింది. కాబట్టి సరస్వతి కొడుకు అయినటువంటి సారస్వతేయుడికి శరీర భాగాలుగా ఉన్నటువంటి శబ్దాలు, అర్థాలు, భాషలు, గుణాలు, రసము, ఛందస్సు, అనుప్రాసాది అలంకారాలు ఇవన్నీ కూడా సారస్వతంలోకే వస్తాయి అని చెప్పేసి అన్నారు. ఇక్కడ వాంగ్మయము అనేటువంటిది స్థూల రూపమైతే సారస్వతము అనేటువంటిది సూక్ష్మ రూపము అని భావించవచ్చు. ఇక్కడ సాహిత్యం అంతకంటే సూక్ష్మమైనదిగా మనం భావించాలి. వాంగ్మయంలో అంతర్భాగము సారస్వతము, సారస్వతంలో అంతర్భాగము సాహిత్యము. ఇక్కడ మరి సాహిత్యము అనంటే సారస్వతము అంటే రచించబడినటువంటి లిఖిత రూపంలో ఉన్నటువంటి ప్రతీది కూడా సారస్వతం కిందికి వస్తే మనము రోజువారీ లెక్కలు, రోజువారీ దినచర్య, ఖాతా పద్దులు, లేదా ఇంటికి అవసరమైనటువంటి వస్తువులు, ఉత్తర ప్రత్యుత్తరాలు, ఇవన్నీ కూడా లిఖిత రూపంలో ఉంటాయి. ఈ లిఖిత రూపంలో ఉన్న అన్నీ కూడా సారస్వతం కిందికి వచ్చే అవకాశం ఉంటుంది. అలా నిత్య వ్యవహారం కోసము, మన ప్రయోజనం కోసము రాసి పెట్టుకున్నటువంటి దానిని కాకుండా ఒక విశిష్టమైనటువంటి రచనా సముదాయాన్ని సాహిత్యంగా భావించాలి. అంటే కవి తన యొక్క ప్రజ్ఞ ద్వారా, తన యొక్క ఆలోచన ద్వారా, తన యొక్క సృజనాత్మకత ద్వారా ఒక విషయాన్ని అభివృద్ధి పరిస్తే అతడు సాహిత్యాన్ని సృష్టించినట్టుగా భావిస్తారు. అంటే సాహిత్యం అనేటువంటి భావన అభివృద్ధి పరిచినటువంటి వాడు రాజశేఖరుడు. శబ్దార్థాలు రెండూ కూడా పరస్పరం అనుకూలంగా కలిసి ఉండే విద్య సాహిత్య విద్య అని కావ్యమీమాంసలో రాజశేఖరుడు చెప్పాడు. ఈ సాహిత్యానికి రెండు ప్రయోజనాలు ఉన్నాయని చెప్పాడు. ఒకటి హృదయాహ్లాదకరం, రెండవది ఉపదేశయుతం సాహిత్యం. మనిషికి హృదయాన్ని ఆహ్లాదపరిచేటువంటిది మరియు ఉపదేశాన్ని ఇచ్చేటువంటిది. ఈ రెండు లాభాలలో ఏదో ఒక లాభాన్ని ఇచ్చేటువంటిదే సాహిత్యము అని రాజశేఖరుడు చెప్పడం జరిగింది. మనం ఈ వాంగ్మయము, సారస్వతము, సాహిత్యము అనేటువంటి మూడు విషయాలని స్థూలంగా పరిశీలిస్తే మాటల రూపము మరియు లిఖిత రూపంలో ఉన్నటువంటి సమస్త సాహిత్యం అంతా కూడా వాంగ్మయంలాగా ఉంటుంది. వాంగ్మయం కిందికి వస్తుంది. వాంగ్మయం అనేటువంటి విస్తృతార్థం కలిగినటువంటిది. ఆ దాంట్లోంచి కేవలం మాటల రూపాన్ని పక్కన పెడితే లిఖిత రూపానికి సంబంధించిందంతా కూడా సారస్వతం కిందికి వస్తుంది. ఆ వాంగ్మయంలో అంతర్భాగం సారస్వతము. ఈ సారస్వతంలో సృజనాత్మకత కలిగినటువంటి లేదా ఉపయోగాన్ని ఉపదేశయుక్తమైనటువంటి లేదా హృదయాన్ని ఆహ్లాదకరం చేయడానికి ఉపయోగపడేటువంటి ఒక సృజనాత్మక రచన సాహిత్యం కింద మనం తీసుకుంటాము. సమాజానికి హితం చేయడము, సమాజానికి ఆనందాన్ని కలిగించడము రెండు ప్రయోజనాలుగా సాహిత్యం ఉంటుంది. అంటే వాంగ్మయం ఒక విస్తృత పరిధి కలిగితే దానికంటే తక్కువ పరిధి కలిగినది సారస్వతము, ఇంకా తక్కువ పరిధి కలిగినటువంటి సాహిత్యంగా మనకు పెద్దలు వివరించి చెప్పడం జరిగింది. ఇంకా సాహిత్య ప్రయోజనాలను కనుక మనం పరిశీలిస్తే ఈ సాహిత్యానికి సంబంధించినటువంటి నిర్వచనాలను మనం చూస్తే శబ్దార్థయోర్యథావత్ సహభావేన విద్య సాహిత్య విద్య అని రాజశేఖరుడు చెప్తారు. అంటే ఏంటి? శబ్దార్థాల ద్వారా ఉన్నటువంటి విషయము సాహిత్యము అని చెప్పేసి అన్నారు. శబ్దార్థౌ సహితౌ వక్రకవి వ్యాపారశాలిని బాంధే వ్యవస్థితౌ కావ్యం తద్విదాహ్లాదకారిణి అని వక్రోక్తి జీవితం అనే పుస్తకంలో కుంతకుడు చెప్పారు. అంటే శబ్దార్థాలతో కూడినది కావ్యము అని ఒకరు చెప్తే దాంట్లో కవి యొక్క వ్యాపారశాలిని, కవి యొక్క సృజనాత్మకత లేదా వక్రత మనకు సాహిత్యంగా సృష్టించబడుతుంది ఉంది అని చెప్పేసి చెప్పారు. అదే మమ్మటుడు కావ్యప్రకాశం అనేటువంటి గ్రంథంలో దోషరహితాలు గుణ సహితాలు అయినటువంటి శబ్దార్థాలే కావ్యము అని చెప్పేసి అన్నారు. తత్ అదోషౌ శబ్దార్థౌ సగుణావనలంకృతాః పునఃక్యాపి అంటే దోషరహితాలుగా ఉండాలి, గుణ సహితాలుగా ఉండాలి అయినటువంటి శబ్దార్థాలే కావ్యము అని కావ్యప్రకాశంలో మమ్మటుడు చెప్పడం జరిగింది. అదేవిధంగా వాక్యం రసాత్మకం కావ్యం అని సాహిత్య దర్పణంలో విశ్వనాథుడు చెప్పాడు. అంటే ఏంది? రసాత్మకమైనటువంటి వాక్యమే కావ్యము, రసాత్మకమైనటువంటి వాక్యము కావ్యంగా ఉంటుంది ఒక వాక్యమైనా సరే అని చెప్పేసి అన్నారు. కానీ తర్వాత వచ్చినటువంటి రసగంగాధరం రాసినటువంటి వ్యక్తి జగన్నాథ పండితరాయలు మన తెలుగువాడు సంస్కృతంలో ఇచ్చినటువంటి సూక్తి అంటే నిర్వచనం ఏంటంటే రమణీయార్థ ప్రతిపాదక శబ్దం కావ్యం. రమణీయమైనటువంటి అర్థాన్ని ఇచ్చే శబ్దం కూడా కావ్యమే అని చెప్పేసి రసగంగాధరం పుస్తకాన్ని రాసినటువంటి జగన్నాథ పండితరాయలు నిర్వచనాన్ని ఇచ్చారు. ఇక్కడ శబ్దార్థౌ కావ్యం అని రుద్రటుడు అన్నాడు, శబ్దార్థౌ సహితౌ కావ్యం అని భామహుడు అన్నాడు, ఇష్టార్థ వ్యవచ్ఛిన్న పదావళి కావ్యం అని దండి అన్నాడు. ఈ విధంగా కావ్యానికి అనేక నిర్వచనాలు ఇచ్చారు. ఇక్కడ కావ్యం అనే నిర్వచనాలన్నీ కూడా మనం సాహిత్యం అనే నిర్వచనం కిందకి తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఈ సాహిత్యానికి పాశ్చాత్యులు ఇచ్చినటువంటి నిర్వచనం ఏంటి అనేటువంటి విషయాన్ని చూస్తే కవిత్వానికి ప్రేరణ అనుకరణలు అనేటువంటివి ప్రాథమికమైనటువంటి అంశాలు అని ప్లేటో క్రీస్తు పూర్వము 4వ శతాబ్దంలో నిర్వచనాన్ని ఇచ్చారు.
సాహిత్యం అంటే అనుకరణ మాత్రమే కాదు, ఒక భావనాత్మకమైనటువంటి పునర్నిర్మాణము అని అరిస్టాటిల్ చెప్పడం జరిగింది. తర్వాత కవిత్వంలో కృత్రిమత్వం ఉండకూడదు, పొంగి వచ్చే శక్తివంతాలైన అనుభూతులతో నిండేదే కవిత్వం అని విలియం వర్డ్స్వర్త్ నిర్వచనం ఉంది. సాహిత్య సృజనకు యథా మెదడుల కలయిక కావాలన్నాడు. తర్వాత ఉత్తమమైన శబ్దాలు ఉత్తమమైన రీతిలో అమర్చి ఉండడమే కవిత్వం అని కాలరిడ్జ్ చెప్పడం జరిగింది. కవిత్వం అంటే జీవిత విమర్శ అని చెప్పినటువంటి ఆయన మాథ్యూ ఆర్నాల్డ్. భావనా వ్యక్తీకరణయే కవిత్వం అని షెల్లీ. కవిత్వం అంటే సౌందర్యాన్ని లయాత్మకంగా సృష్టించడం అని ఎలెన్ పో వంటి వాళ్ళు సాహిత్యాన్ని నిర్వచించడం జరిగింది. తర్వాత ఈ సాహిత్యానికి సంబంధించినటువంటి ప్రయోజనాల విషయంలో మనం ఆలోచిస్తే ఆంధ్ర శబ్ద చింతామణి కావ్య ప్రయోజనాన్ని తెలుపుతూ విశ్వశ్రేయ కావ్యం అన్న, అంటే విశ్వానికి శ్రేయస్సును కలిగించేటువంటిది కావ్యము అని నన్నయ్య చెప్తాడు ఆంధ్ర శబ్ద చింతామణి. తర్వాత ఆనందం, ఉపదేశం, సామాజిక చైతన్యం, ఈ మూడు కూడా సాహిత్యం యొక్క ప్రయోజనాలు అని చెప్తారు. తర్వాత ఈ సాహిత్యము వాస్తవ సామాజిక జీవనానికి చిత్రణ వంటిది కాబట్టి చారిత్రక, సామాజిక, సాంస్కృతికమైనటువంటి విషయాలను మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంది అని చెప్పేసి అన్నారు. భిన్నత్వంలో ఏకత్వాన్ని సాధించడం కోసం, లోక కళ్యాణం కోసం సాహిత్యం ఉపయోగపడుతుంది అని అనేక మంది సాహితీవేత్తలు, విమర్శకులు సాహిత్య ప్రయోజనాలను చెప్తే, మమ్మటుడు ఒక మంచి ప్రయోజనకరమైనటువంటి నిర్వచనాన్ని ఇచ్చాడు కావ్య ప్రయోజనాన్ని. కావ్యం యశసేర్థకృతే వ్యవహార విదే శివేతర క్షతయే సద్య పర నిర్వృత్తయే కాంతా సంమిత తమోపదేశయుజే అని చెప్పాడు మమ్మటుడు. అంటే ఇక్కడ కావ్యము యశస్సును అర్థాన్ని ఇస్తుంది. కావ్యము యశస్సును అర్థాన్ని ఇస్తుంది అంటే ఏంటి? కావ్య రచయితకు కావ్యము కీర్తిని సంపాదించి పెడుతుంది, అర్థకృతే డబ్బును ఇస్తుంది. మంచి రచన చేసినటువంటి వ్యక్తి యొక్క పుస్తకాలు అమ్ముడుపోయి, లేదా ఆ పుస్తకాన్ని మెచ్చుకున్నటువంటి రాజులు, తర్వాత ఉన్నటువంటి పాలకులు, ధనవంతులు అతనికి ఆర్థికంగా సహకరించే అవకాశం ఉంటుంది. కాబట్టి కావ్యం వల్ల కవికి రెండు ప్రయోజనాలు ఉంటాయన్నాడు. ఒకటి యశస్సు, రెండవది అర్థకృతే, అర్థము, డబ్బు.
మంచి పుస్తకం రాయడం ద్వారా కవికి యశస్సు లభిస్తుంది, డబ్బు లభిస్తుంది. తర్వాత వ్యవహార విదే శివేతర క్షతయే అని రెండు లక్షణాలను చెప్పడం జరిగింది. వ్యవహారం ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని, తర్వాత శివేతర క్షతయే, శివ అంటే మంగళము, శివేతర అంటే అమంగళము, క్షతయే తగ్గించినది అంటే అమంగళకరమైనటువంటి దానిని తగ్గిస్తుంది. ఇది ఎవరికి తగ్గిస్తుంది? అటు కవికి మరియు ఇటు పాఠకుడికి కూడా తగ్గిస్తుంది. తర్వాత సద్యపర నివృతయే కాంతా సంహిత సమోపదేశయే అని అన్నారు. అంటే సద్య పర నివృతయే, సద్య అంటే వెంటనే, ఏ వెంటనే? సద్య అంటే కావ్యాన్ని చదివిన వెంటనే, పర అంటే అపారమైనటువంటి బ్రహ్మానంద భరితమైనటువంటి, నివృతయే నిర్వృతయే, నిర్వృతయే అంటే ఆనందము, పర ఆనందము, పర నిర్వృతయే అంటే అమితానందము. ఇక్కడ బ్రహ్మానందము ఎప్పుడు కలుగుతుంది? సద్య వెంటనే. దేని వెంటనే? కావ్యాన్ని చదివిన వెంటనే బ్రహ్మానందాన్ని పొందుతాడు. దానితో పాటు కాంతా సంహిత సమోపదేశయుజే, కాంతా సంహితమైనటువంటి స్త్రీలు చెప్పినట్టు విధంగా ప్రేమపూర్వకంగా చెప్పిన మాటల వల్లే ఉపదేశాన్ని కూడా ఇస్తుంది. వేదం రాజసంహితం, పురాణం మిత్ర సంహితం, కావ్యం కాంతా సంహితం అని చెప్పేసి పెద్దలు అన్నారు. వేదం రాజులాగా శాసిస్తుంది, పురాణాలు మిత్రుల్లాగా ఒక పరిధి వరకు మనకి హితోపదేశాన్ని చేస్తాయి. కానీ కావ్యాలు కాంతలాగా, ప్రియురాలిలాగా, భార్యలాగా మనం దాన్ని అర్థం చేసుకొని పాటించేంత వరకు మనకు చెప్తూనే ఉంటాయి, ఉపదేశం ఇస్తూనే ఉంటాయి అన్నట్టుగా ఇక్కడ కాంతా సంహితమైనటువంటి ఉపదేశాన్ని ఇస్తుంది అని చెప్పేసి ముమ్మటుడు చెప్పాడు. అంటే ముమ్మటుడి ప్రకారము కావ్యం వల్ల 6 ప్రయోజనాలు ఉన్నాయి. మొదటి 2 ప్రయోజనాలు యశస్సు మరియు డబ్బు, ఇవి కవికి సంబంధించినటువంటివి. సద్యపర నివృత్తి అంటే అపరమైనటువంటి ఆనందము, కాంతా సంహితమైనటువంటి ఉపదేశం, ఇవి పాఠకుడికి సంబంధించినటువంటివి. మధ్యలో ఉన్నటువంటి వ్యవహార విదే శివేతరక్షరయే, ఇవి రెండు కూడా అటు పాఠకుడికి ఇటు కవికి సంబంధించినటువంటి ప్రయోజనాలుగా మనకు ముమ్మటుడు బోధించడం జరిగింది. అయితే ఇక్కడ కావ్య ప్రయోజనాలు, తర్వాత కావ్య నిర్వచనాలు, పాశ్చాత్య మన భారతీయ శాస్త్రజ్ఞుల ఇచ్చిన నిర్వచనాలని మనము తెలుసుకున్నాము. సాహిత్యం నిర్వచనాలు అనేటువంటివి ఇక్కడ చాలా ఎక్కువ మంది క్లాస్కి రాలేదు కాబట్టి నేను ఇక్కడ ఆపి రేపు జరిగే క్లాస్లో మళ్ళీ వేరేది చెప్తాను.
మంది లేరు కాబట్టి ఈరోజు రెండు పాఠాలు చెప్దాం అనుకున్నా, ఒకటే పాఠంతో నేను ఆపేస్తున్నా. రేపు మిగిలిన పాఠం చెప్తున్నా. టైం అయ్యేంత వరకు కూడా ఉన్నా ఈ మధ్య ఎవరైనా వస్తే మనం.